ఆ ఇల్లు నిలబడుతుంది, ఆ బిల్డింగ్ నిలబడుతుంది, ఆ అపార్ట్మెంట్ నిలబడుతుంది. 4 స్తంభాలు మన జీవితానికి. మొదటి స్తంభం విశ్వాసము. ఏముండాలి? ఏముండాలి? ఈ 40 రోజులు ప్రార్థనకి ఏముండాలి? తల పైకెత్తండి, ఎటు చూడండి. ఇప్పుడు వర్షాలు పడలేదు అని 40 రోజులు ఉపవాసం ఉండి మనం ప్రార్థన చేస్తున్నాం. ఇది పక్కన పడి, ఇది పక్కన పడి, ఇది ఉపవాసం ఉండి చేస్తున్నాం. 7 రోజులు వర్షాలు లేక కరువులు వచ్చాయని ఒక 7 రోజులు ఉపవాసం ఉండి పాస్టర్ గారు ప్రార్థన చేయమంటే సంఘం అంతా వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. 6 రోజులు అయిపోయింది, భూమి నెరిడిచింది, కరువు వచ్చి పడింది, ఒక్క చిటుకు వానలేదు, అల్లాడిపోతున్నారు. అందరూ కలిసి ఆ దూరంగా ఉన్న ఆ ఊరు బయట మందిరంలో ప్రార్థన చేస్తూ ఉంటే 7వ రోజు ఆ ప్రార్థన ముగింపుకు వచ్చింది. ఇక సాయంకాలం 5 గంటలకు ప్రార్థన ముగించుకొని ఏదో మంచినీళ్ళు డ్రింక్ ఏదో ఒకటి ఇస్తారు, తాగేసి వెళ్దామని అందరూ వచ్చారు. ప్రార్థన చేసి వెళ్ళిపోతుంటే ఒక చిన్న పాప మాత్రం గొడుగు పట్టుకొని వచ్చింది. ఏమండి, ఒక చిన్న పాప మాత్రం గొడుగు పట్టుకొని వచ్చి అందరు ఆ పిల్ల వైపు ఎలా చూశారు? ఎలా చూశారు? చిత్రంగా చూశారు. ఎందుకు? నీకేమైనా పిచ్చా? వర్షాలు లేక అల్లాడిపోతుంటే గొడుగు ఎందుకు తెచ్చావే నువ్వు? అదేంటి మమ్మీ అలా అంటావు? అదేంటంటావేంటి? వర్షాలు లేక అల్లాడి గొడుగు దేని తెచ్చావు? మనం ఎన్ని రోజులు ప్రార్థన చేశాం మమ్మీ? 7 రోజులు. మరి 7 రోజులు ప్రార్థన ఏమని చేశాం? వర్షం పడాలని. ఇయ్యాలి ఎన్నో రోజు? 7వ రోజు. మరి పాస్టర్ గారు ఆశీర్వదించి మనల్ని పంపించబోతున్నాడుగా, పంపించబోతున్నాడు. మరి ఈ నుంచి ఇంటికి వెళ్ళాలంటే గొడుగు కావాలి. ఎందుకు? వర్షం పడుతుంది కాబట్టి. ఏం పడుతుంది కాబట్టి? వర్షం పడుతుంది కాబట్టి మనకేం కావాలి? గొడుగు కావాలి. సంఘమంతా ఆశ్చర్యంగా ఆ పాప వైపు చూశారు. ఆ పాపలో ఉన్నదేమిటో తెలుసా? విశ్వాసం. 7 దినాలు ప్రార్థన చేశాము, 7.